Hey there. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
కర్నూలు జిల్లా కొడుమూరు నియోజకవర్గం గూడూరు పట్టణంలోని బాలురున్నత పాఠశాల ఆవరణలో శనివారం పంతొమ్మిది వందల తొంభై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఆరు పదవ తరగతి బ్యాచ్ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పూర్వ ఉపాధ్యాయులను విద్యార్థులు పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించి వారికి జ్ఞాపకాలను అందజేశారు. అనంతరం ఉపాధ్యాయులు తమకు నేర్పిన విద్యార్థుల గురించి కొనియాడారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించడం వల్లే ఉన్నత స్థానానికి చేరుకుంటారని, తమ పిల్లలను కూడా క్రమశిక్షణతో పెంచి వారిని గొప్పవారిగా తీర్చిదిద్దాలని తెలిపారు. అనంతరం ఉపాధ్యాయులు విద్యార్థులందరూ కలిసి సామూహిక భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
కొంచెం వెడల్పు సార్, కొంచెం వెడల్పు. రే వెనక్కి జర్రా. Okay ready sir, right. Okay ready sir, okay right.
Okay, thank you sir.
ఎప్పుడు అందరితో బాగుండని చెప్తాడు. భగవంతుడు కూడా ఆ విధంగానే చెప్తాడు. అందరూ సమతా భావం ఏర్పరచుకొని అంతా సుఖ సంతోషంతో ఉండండి అని చెప్తాడు. ఎక్కడికో పోవాల్సిన పని లేదు. కుంభమేళకు పోయి స్నానం చేసి అక్కడ కూడా చేస్తే మనము సంతోషమే కోరుకునేది, పిల్లలు బాగా. కాబట్టి గురువు అందరికంటే గొప్పవాడని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా చెప్పినాడు. దత్తాత్రేయుడు కూడా గురువు గొప్పవాడే. తర్వాత సాయినాథుడు కూడా గురువు గొప్పవాడు. ఎందుకు వచ్చినారు మనం?
కనుక అరిగిపోవక, ఇంచుక ఏని చిరిగిపోక, కూలిపోవక, అన్యుల పాలు కాక నిత్యమై. ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఒక్కరే కాదు చెప్పేది, నేను మూడు నాలుగు సార్లు వచ్చినాను ఇక్కడ విద్యార్థి సమ్మేళనం, ఈ ఆత్మీయ సమ్మేళనం ఎందుకు ఇంత అపేక్ష? విద్యా ఎందుకో ఈ ఈ విద్యార్థులకే ఈ గురువులంటే ఇంత సార్ ఎందుకో ఏం అర్థం కావడం లేదు నాకు. ఎందుకో నాకు అర్థం కాకపోతుంది, ఎందుకో ఈ విధంగా చేస్తున్నారు మర్యాదలు గురువులకి పాదాలు.
బ్రతుకంత బాధగా, కన్నీటి గాథగా, కలలోని గాథగా కరిగిపోయే, జరిగేది తెలియదు, తెలిసేది జరుగదు. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిదిరే.
దా. అందరూ ఏ రారా, అందరినీ కవర్ చేయి, స్మాల్ వీడియో తీ, ఇబ్బంది లేదు. స్మైల్ ఎవరు చేయట్లేదు, స్మైల్ స్మైల్ ప్లీజ్, అందరూ నవ్వండి దయచేసి. వాళ్ళు కూడా కూర్చోవడానికి అటు సైడ్ అటు సైడ్ ప్లేస్ ఉంది, ప్లీజ్ కూర్చోండి. అందరినీ ఆప్షన్ ఉంది, ఇబ్బంది ఇబ్బంది పడకుండా. అంటే అందరూ కలిసి చదువుకున్నాం కనుక అందరూ కలిసి ఒక ఫోటో ఉంటే కూడా.